ప్రస్తుతం మనతో ఎన్ఎస్ ఫౌండేషన్ ఛైర్మెన్ ఏనుగుల రాకేష్ రెడ్డి గారు అయితే ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే, ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
Thank you, same to you. Thank you.
ఎలా అనిపిస్తున్నది మరి ఇంతమంది విచ్చేసారు కదా ఇక్కడ భక్తులందరూ కూడా, ఎలా అనిపిస్తున్నది? ప్రతిసారి కండక్ట్ చేస్తారా ఇలానే?
శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. కాబట్టి ఇది ఇంత విజయం సాధిస్తుందంటే అది తప్పకుండా శివుడు ఆజ్ఞ కారణంగానే సాధిస్తుంది. ఇది గొప్ప శైవక్షేత్రం. ఓరుగల్లు నలుమూలలు ఎక్కడికి పోయినా కూడా శివాలయాలు మనకు దర్శనం ఇస్తూ ఉంటాయి. ఇది శైవక్షేత్రం కాబట్టి సహజంగా ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి పౌరుడు డిఎన్ఏలో కూడా శివతత్వం ఉంటుంది. కాబట్టి శివరాత్రి సందర్భంగా ఈ వచ్చిన క్రౌడ్ పెద్ద విశేషం ఏం కాదని నేను భావిస్తా ఉన్నాను. ఇది ఒక ఆధ్యాత్మిక రాజధాని, ఒక సాంస్కృతిక రాజధాని, ఆ రెండింటి సమ్మేళనంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరు చూస్తే ప్రముఖ కవి గాయకుడు మా దర్వేలన్న ఉన్నారు, ప్రముఖ గాయకుడు సంగీత దర్శకులు వందే మాతరం శ్రీనివాస్ గారు, చరణార్జున్ గారు, బలగం సినిమాలో అద్భుతమైనటువంటి గానం చేసినటువంటి వారు పెద్దవారు వారు ఉన్నారు. ఈ రకంగా అనేక మంది కవులు, కళాకారులు, గొప్ప మేధావులైన పల్లా రాజేశ్వర రెడ్డి గారు వారు ముఖ్య అతిథిగా వచ్చారు. దాని తర్వాత మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, మన కర్తవ్యాన్ని బోధించడానికి పెద్దలు బ్రహ్మశ్రీ గంగాధర శాస్త్రి గారు, రాధా మనోహర్ దాస్ గారు రావడం జరిగింది. కాబట్టి ఇది దిగ్విజయంగా ముందుకు సాగుతూ ఓరుగల్లు కళా వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని చాటుతున్నది. ఇది ఒక గొప్ప స్ఫూర్తిని రగిలించేటువంటి ఒక కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. Thank you.
మరి విన్నారు కదా రాకేష్ రెడ్డి గారు చెప్పిన మాటలు అయితే, ప్రతిసారి కూడా ఇలానే అందరు కూడా శివనామ స్మరణతో మునిగిపోవాలి, భక్తులందరూ కూడా శివనామ స్మరణతో మునిగిపోవాలని వారు చెప్తున్నారు. కెమెరామెన్ గణేష్తో సంతోషి, చూస్తూనే ఉండండి మా NSR news.